ntr Devara song అయితే ప్రగతి అయితే డాన్స్ తిరగదీసినట్టుగా అయితే సమాచారం. ప్రగతి ఆంటీ గురించి తెలిసిందే, ఈ మధ్య ఎందుకో సైలెంట్ గా ఉంది. అంటే తన రేంజ్ కి తగిన పాట రాలేదనుకుంటా, అందుకే ఏమో ఇప్పుడు మళ్ళీ మొదలెట్టేసింది. సో తాజాగా డాన్స్ తో అయితే దుమ్ము లేపినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం తనకి సంబంధించిన ఈ పాట సోషల్ మీడియాలో అయితే ఇరగదీస్తోంది. సో లేటెస్ట్ గా దేవరా సినిమాకి సంబంధించిన ఒక మంచి డాన్స్ బీట్ అయితే రిలీజ్ అయింది. సో అందులో ntr అలాగే జాన్వీ కపూర్ ఇద్దరు నువ్వా నేనా అంటూ పోటీ పడి డాన్స్ చేశారు. సో ఆ పాట ఇంత ఇంటర్నెట్లో అయితే మిలియన్ల కొద్దీ వ్యూస్తోనూ మరి లక్షల కొద్దీ లైక్స్తో దూసుకెళ్తుంటే ప్రగతి ఆంటీ అయితే తనదైన స్టైల్ ప్రమోషన్ స్టార్ట్ చేశారు. సో తన డాన్స్తో అయితే మరొకసారి రెచ్చిపోయారు. సో మామూలుగా అయితే తన ఫిజిక్ అండ్ పర్సనాలిటీకి సంబంధించి ఏ మాత్రం ఎవరు ఏమంటారనేటువంటి ఉద్దేశం అయితే లేదు. తనకు నచ్చింది చేసుకుంటూ పోవడమే తన యొక్క స్టైల్. ఈ నేపథ్యంలో ప్రగతి ఆంటీ తాజాగా చేసినటువంటి డాన్స్ చూసి అందరూ అయితే షాక్ అయిపోయారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఈ వీడియోలు ఒక్కసారిగా వైరల్ అవుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వేరే లెవెల్ అని సూపర్ అంటూ మెచ్చేసుకుంటున్నారు. సో దేవరా సినిమాకి మంచి ప్రమోషన్ ఇచ్చారని సూపర్ అంటూ కృతజ్ఞతలు వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఈ విషయం ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది. ఇక అభిమానులు కూడా దేవరా సినిమాకి సంబంధించి ప్రగతి ఆంటీ రేంజ్ లో ఎవరు చేయరంటూ చెప్తున్నారు. అలాగే ntr అంటే ప్రగతి గారికి మహా ఇష్టం, తన ఫేవరెట్ హీరో ntr అని ఎన్నోసార్లు చెప్పిన సంగతి తెలిసిందే. అందుకే దేవరా సాంగ్ అలా రిలీజ్ అయిందో లేదో ఇలా సోషల్ మీడియాలో డాన్స్ తో కుమ్మేశారు ప్రగతి.